ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నాములే. హలో అండి, welcome back to my channel smart Anu vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారండి ఈ వర్షాలలో? ఏం చేస్తుంటాం, ఖాళీగా ఇంట్లో కూర్చుంటాము అంటున్నారా? నేనైతే అదే పని చేస్తున్నానండి. ఇంట్లో పరిస్థితి మొత్తం కూడా అలానే ఉంది. ఫుల్ వర్షం, బయటికి వెళ్ళలేని పరిస్థితి. 11వ తేదీ దాకా అయితే ఫుల్ వర్షాలు ఉన్నాయని న్యూస్లో అయితే చెప్తూ ఉన్నారండి. అమ్మ వాళ్ళు కూడా 1 వీక్ అయింది షాపు పెట్టి. అదేవిధంగా ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ అంటే అమ్మ అయితే ఈరోజు స్పెషల్గా అయితే కోడి కాళ్ళు అండ్ తలకాయలు తెచ్చింది. ఇలా వర్షంలో అలా చేసుకొని తింటే మంచిగా ఉంటుంది కదండి, చూడ్డానికి కానీ తినడానికి కానీ ఆహా అనిపిస్తూ ఉంటుంది కదా. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా వరకైతే మేక కాళ్ళు, పొటేల్ కాళ్ళు, తలకాయలు తింటూ ఉంటారు. అదేవిధంగా గేరకాళ్ళని కూడా అంటూ ఉంటారు. మా స్టైల్లో అవి కూడా తింటారు. ఇలా కోడి కాళ్ళు, తలకాయలు కూడా మ్యాక్సిమం తెచ్చుకొని తింటారండి. విలేజ్ స్టైల్లో విలేజ్లో అయితే ఖచ్చితంగా తెచ్చుకొని తింటారు. ఈ వర్షాలలో అయితే ఇంకా ఎక్కువ అండి. నేను అమ్మతో నిన్న నార్మల్గా అవి అప్పుడు తెచ్చుకుంటూ ఉన్నాం కదమ్మా కోడి కాళ్ళు, ఇప్పుడు కూడా మంచిగా అనిపిస్తూ ఉంటుంది, తేవచ్చు కదా అన్న. ఇలా అనడంతోనే అమ్మ నిన్న అనడంతో ఈరోజైతే తెచ్చిందనమాట. కేవలం అంటే కేవలం 20 రూపాయలకైతే తెచ్చిందండి. 20 రూపాయలకి తెచ్చిన కోడి తలకాయలు ఎన్ని వచ్చాయి, అమ్మ ఎలా క్లీన్ చేస్తుంది, ఎలా వండుతుంది, ఎలా ఫ్రై చేస్తుంది అనేది అయితే మీకు చూపించేస్తామండి. ముందుగా అయితే అమ్మ అయితే అవి తెచ్చుకొని గానే బాండల్ అనేది వేసేసింది అనమాట. వేసేసి అవి హాట్ వాటర్లో వేసి కానీ తీస్తే పైనున్న పసుపు కలర్ తోలు మొత్తం కూడా వచ్చేస్తుంది అనమాట. అలా వాటర్లో పెట్టాలని అయితే అమ్మకి తెలీదు, పక్కింటి అత్త వచ్చి అయితే చెప్పిందనమాట. ఇలా వాటర్లో వేస్తే వచ్చేస్తాయి నీట్గా, లేకపోతే కష్టం అవుతుంది అని చెప్పిందనమాట. అమ్మ అయితే ఇలా వాటర్ లేకుండా కాల్చి అప్పుడైతే తోలు తీస్తూ ఉండేది పాతకాల పద్ధతిలో. అంటే మా తాతయ్య వాళ్ళు అలా చేసేవారంట ఎక్కువ, అలా అయితే చేసేదనమాట. ఇప్పుడు ఆ అత్తమ్మ వచ్చి చెప్పడంతో ఏంటంటే హాట్ వాటర్ పోసి మొత్తం కూడా ఇందులో ముంచి కొంచెంసేపు ఉండిస్తే మొత్తం కూడా తోలు మొత్తం కూడా నీట్గా అయితే వచ్చేసిందండి. అమ్మకి తెలియదు అనమాట, ఇన్నిసార్లు చేస్తున్నా కాల్చి అవన్నీ తీసింది కానీ ఇలా అయితే తెలియదు అనమాట. నేను కూడా యూట్యూబ్లో కూడా సెర్చ్ అనేది చేయలేదు. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే అమ్మ అయితే ఇది చేయలేదనమాట. మీకు పెళ్ళి కాకముందు మేము స్కూల్కి వెళ్ళే టైంలో అయితే అమ్మ తెస్తూ ఉండేది. ఇలా ఒక బాండల్లో మొత్తం చేస్తే ఫుడ్ కంటే కూడా నేను, మా నాన్న, మా అన్న మేమందరం కూడా ఎక్కువ ఇదే తినేసేవాళ్ళం అన్నమాట. రైస్ అనేది తినకుండా ఉంటాము, ఇలా అలవాటైపోయిందనమాట. ఇప్పుడైతే అప్పుడు తేవడం మళ్ళీ ఇప్పుడైతే తెచ్చింది. ఇది ప్రాసెస్ అయితే చాలా పడుతుందని అమ్మ తెచ్చేది లేదు. నిన్న నేను అడగడంతో 20 రూపాయలకైతే తెచ్చిందండి. చాలా అయితే అవుతాయి అన్నమాట, మంచిగా ఉంటుంది టేస్ట్ కూడాను. ఇవి తింటే హెల్త్కి కూడా చాలా మంచిది అనేసి అయితే మనకు డాక్టర్లు అయితే చెప్తూ ఉన్నారన్నమాట.
ఇంకా అమ్మ తెచ్చి అయితే ఇలా కుందుతుందన్నమాట. వాళ్ళ డాడీ అంటే మా తాతయ్య ఎలా చేస్తారో ఆ ప్రాసెస్లో అయితే చేస్తుంది. మాకైతే ఆ ప్రాసెస్ ఏం తెలియదు, నాకు మా నాన్నకి కానీ మా అన్నకి కానీ ఎవ్వరికి తెలీదు. ఇంకా మా అమ్మే అది మొత్తం కూడా డీప్ క్లీనింగ్ అనేది చేస్తుంది అనమాట. ఇక్కడైతే గోర్లు ఉంటాయి కదండి, అవి గోర్లు అనేది నీట్గా చేసేసి నల్లగా ఉండేది కూడా కొట్టేసేసి రెండు భాగాలుగా అయితే చేస్తుంది. ఒక కాలుని ఎక్కువ కూడా బాగా కూడా ఉడుకుతుందని మేమైతే ఫస్ట్ అయితే అమ్మ అందరికీ కలిపి బియ్యం అయితే నానబెట్టేసింది అనమాట. నేను ఈ మధ్యలో ఇంటి నుంచి వచ్చేసి అయితే బియ్యం అయితే అంటే రైస్ అయితే వండేసాను, అన్నం వండేసి పప్పు అయితే చేశానండి. ఈ ఫ్రై అనేది అమ్మ చేయాలి, మనకు అంతగా రాదు కాబట్టి ఇంకా అమ్మ అయితే ఇది చేస్తుంది అనమాట. నేను ఎలా చేస్తున్నా ఏందా అని మన సబ్స్క్రైబర్స్ మన వ్యూస్కి చూపిద్దామన్న ఉద్దేశంతో అయితే వీడియో తీస్తున్నాను. నువ్వేంది నా కాళ్ళని నా తలకాయలన్నీ చూపిస్తూ ఉన్నావు అని అయితే అమ్మ అంటూ ఉందన్నమాట. తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, వండలేని వాళ్ళు వండుతారు కదండి. ఇలా వర్షంలో అయితే ఫుల్ అంటే ఫుల్ వర్షం అనమాట. ఆ వర్షంలో ఇలా వేడివేడిగా ఫ్రై చేసుకుని తింటూ ఉంటే ఆహా అద్భుతం, తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది, ప్లేట్లు ప్లేట్లు లాగించేయాలి అనిపిస్తుంది కదా. విలేజ్ స్టైల్లో పక్కా అమ్మ వాళ్ళ అమ్మ నాన్న ఎలా చేస్తారో అలా అయితే చేస్తుందండి వంటకాలు. ఎవరైనా ఒక్కరైనా సరే మీరు వీడియో చూసినప్పుడు ఇలా చేసుకొని కానీ ట్రై చేశారంటే టేస్ట్ అనేది వేరే లెవెల్గా ఉంటుంది. డీప్ క్లీనింగ్ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తుంది చూడండి. అవన్నీ కూడా నీట్గా కొట్టుకోవాలన్నమాట. మనం నీట్గా వర్షంలోనే కొడుతూ ఉంది, ఫుల్ అయితే వర్షం పడుతుంది, ఆ వర్షంలోనే కొడుతూ ఉందన్నమాట. ఆ ఫ్రైకి కావాల్సిన మసాలా అయితే ధనియాలు మిరియాలు ఈ రెండేనండి. తాతయ్య అయితే అప్పుడు మిరియాలతోనే చేసేవారంట, ఇప్పుడు అమ్మ మిరియాలతో ఎక్కువ ఘాటు వచ్చేస్తుంది అనేసి అయితే ధనియాలు కూడా యాడ్ చేయమనింది. ధనియాలు మిరియాలు బాగా ఫ్రై అవనిచ్చాలి. ఫ్రై అయిన తర్వాత అయితే ఆ తర్వాత ఆయిల్ వేసుకొని, అందులో ఆయిల్ కూడా ఉంటుంది కదండి చికెన్లో, అందుకని ఆయిల్ కొంచెం తక్కువ వేసుకొని టమోటాసు ఆనియన్స్ అదేవిధంగా కరివేపాకు వేయాలి. అవి కూడా బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం అలా వేగితే చాలన్నమాట. నెక్స్ట్ అయితే మనం చికెన్ కాళ్ళని తలకాయలని యాడ్ చేసుకోవాలి. నేనైతే చికెన్ కాళ్ళు మాత్రమే తింటానండి, తలకాయలు అయితే తినను అనమాట. మా వారైతే అసలుకే తినరంట, ఎప్పుడూ చేయలేదంట మా అత్తమ్మ. మా వారు అస్సలు తిననంటే నేను తినను అనేసారు. ఇంకా మా అమ్మ మా నాన్న మా అన్నకి నాకు బాబుకి అనమాట. నిక్కీ కూడా ఫస్ట్ టైం ఇది తినడం. చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుందండి. తినే వాళ్ళైతే ఇంకా ఇంకా తింటారనమాట. మా సైడ్ ఎక్కువ తెచ్చుకొని తింటారు. వేస్టే కదా అనుకోకండి, వీటిల్లో కూడా మంచి బలం ఉందని అయితే డాక్టర్స్ అయితే చెప్తున్నారు. నేను అది పనిగా యూట్యూబ్లో సెర్చ్ చేసి మరీ చూసాను అనమాట. ఇంకా అలా చేసిన తర్వాత మనం కావాల్సినంత పసుపు అదేవిధంగా ఉప్పు కల్లుప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అయితే కొంచెంసేపు బాగా బాయిల్ అవ్వాలనివ్వాలంటే అంటే బాగా ఉడకనివ్వాలన్నమాట. ఈ ఉడికే క్రమంలో మా పాప పడిపోవడం, అదేవిధంగా నా కొడుకు అల్లరి చేయడం ఇవన్నీ కూడా జరిగిపోయాయి. ఇంకా బాగా కలబెట్టాలన్నమాట.
బాగా కలబెడితే ఆ ఎముకలన్నీ కూడా బాగా మెత్తగా అయితే అయిపోతాయి అన్నమాట.
వీటిని మార్నింగ్ పూట సూప్ చేసుకుని తాగడం వల్ల కూడా చాలా మంచిదంటండి. అలా మొత్తం అయితే బాగా మిక్స్ చేసేయాలి. ఆ తర్వాత ఏంటంటే మనకు కావాల్సినంత కారం, కొంచెం స్పైసీగానే ఉంటే బాగుంటుంది కాబట్టి స్పైసీ అంటే కారం అనేది యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ వరకు అయితే నేను చేశానండి, అంటే ఈ ప్రాసెస్ వరకు అయితే నాకు తెలుసు అనమాట. నెక్స్ట్ ఏంటంటే అమ్మ చేస్తుంది అనమాట. ఎక్కువ నేనైతే చేయనండి, చేపల కూర కానీ చికెన్ కానీ బిర్యానీ కానీ అలాంటివి. అమ్మ ఉంది కాబట్టి దగ్గరగా అమ్మ అయితే చేస్తుంది అనమాట. మిగతాటివన్నీ రైస్ వండటం ఏదైనా మిగతా కర్రీస్ అయితే నేను చేస్తాను అనమాట. కారం యాడ్ చేసి బాగా అయితే మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక చెంబు నీళ్ళు అంటే 4 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేయాలండి. మనము 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకు కాళ్ళు తలకాయలు అనేటివి బాగా మెత్తగా అయితే స్మాష్ అయిపోతాయి. మంచిగా మెత్తగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి అన్నమాట. అలా అయితే ఉంటాయండి. బాగా మిక్స్ అనేది చేయాలి. చూస్తున్నారు కదా, అమ్మ చెంబు వాటర్ అయితే పోసింది. అది స్కిప్ అనేది చేసేసాను అనమాట. ఇంకా లాంగ్ వీడియో కదా, లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసరికి అయితే బాగా మిక్స్ చేసిన తర్వాత అయితే కొంచెం సాల్ట్ అనేది తక్కువ వేసాను. నెక్స్ట్ అయితే అమ్మ అయితే యాడ్ చేసుకుంది. నెక్స్ట్ అయితే ధనియాలు మిరియాలు వేయించాను కదా, అందులోకి కొంచెం తెల్లగడ్డ కొంచెం అల్లం అయితే మొత్తం కూడా మెత్తగా అయితే మిక్సీ పట్టేసి ఆ పౌడర్ వేసి అవుతుందండి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఈ పౌడరే అనమాట. ఈ పౌడర్ని వేసి బాగా మిక్స్ చేయాలి. ఒక 5 నిమిషాల పాటైనా మనం బాగా కలపాలన్నమాట. ఇలా కలపడంతో ఏంటంటే ముక్కలకంతా ఆ పౌడర్ అనేది పడుతుందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి. అమ్మ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, ముద్ద ముద్దకి ఆహా అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. లాస్ట్లో అయితే కొత్తిమీర పుదీనా అయితే వేసింది, సాల్ట్ కూడా యాడ్ చేసింది. 5 నిమిషాలు బాగా కలిపి అయితే దింపేసింది అనమాట. ఫస్ట్ అయితే ఫస్ట్ నిక్కీకే వేసింది అనమాట. నిక్కీకి వేయడం ఏంటమ్మా ఇది అని అయితే అడిగాడు అనమాట. మంచిగా అయితే తిన్నాడు వాడు కూడా. మా వారైతే అస్సలకి తినలేదండి, నాకు అలవాటు లేదన్నారు. నాటుకోడి కూడా మా వారు అస్సలకి తినరు. ఇంకా మేమైతే మంచిగా అయితే క్లైమేట్ని వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ అయితే తిన్నామండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ అనేది చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రతిరోజు నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుందండి. విలేజ్ స్టైల్లో వంటకాలు కానివ్వండి, బ్లాగ్స్ కానివ్వండి, అదేవిధంగా ధనుర్మాసం వచ్చేస్తుంది కదా, పండగ నెలలో కావాల్సిన వీడియోలు అయితే మన దగ్గర ఉంటాయన్నమాట. ఖచ్చితంగా మీరు ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది అయితే నాకైతే కామెంట్లో చేసేయండి. చూస్తున్నారు కదా ఎంత స్పైసీగా ఉందో. కంపల్సరీగా 5 నిమిషాలు అయితే ఉండించాలండి. ఆ పౌడరు కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత బాగా అయితే కలపాలన్నమాట. ఆ ముక్కలకి బాగా అయితే అంటాలి. నెక్స్ట్ అయితే నోట్లో పెట్టుకుంటే వెన్నలా అయితే కరిగిపోతుందన్నమాట. అందుకోసమే నేను ముందుగా అయితే సాంగ్ అయితే పాడానండి. ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది అనమాట. విలేజ్ స్టైల్లో కోడి కాళ్ళు తలకాయలు ఫ్రై అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది మీ అందరికీ చూపించాను కాబట్టి ఇంకెందుకంటే ఆలస్యం, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.